77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. జనసేన తెలుగుదేశం ఖచ్చితంగా అధికారం చేపడుతుంది. నర్సీపట్నం జనసేన పార్టీ ఆత్మీయ సమావేశంలో నాగబాబు. రాబోయే తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వంలో యువత ఉపాధి అవకాశాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు అన్నారు. బుధవారం సాయంత్రం జనసేన నర్సీపట్నం నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీని నియోజకవర్గంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఉత్తరాంధ్ర జిల్లాలో పార్టీని బలోపేతం దిశగా తీసుకువెళ్లడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే విషయాలు జన సైనికులతోనూ వీర మహిళలతోనూ సమీక్షించడానికి ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతను నిర్వీర్యం చేసే గంజాయి వంటి మత్తు పదార్థాలను ఉక్కుపాదంతో అణిచివేస్తామన్నారు. రైతాంగాన్ని బలోపేతం చేస్తామన్నారు. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఫల్యాలను చూశారని, రాబోయే మా ఉమ్మడి ప్రభుత్వంలో అన్ని సమస్యలు పరిష్కరిస్తామన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ ఈ విషయాన్ని ఇంకా నిర్ధారించలేదని పార్టీ అధ్యక్షుడు నిర్ణయిస్తారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నర్సీపట్నం తెలుగుదేశం నాయకులు ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్, జిల్లా నాయకులు సుందరపు సతీష్ కుమార్, నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్య చంద్ర, పట్టణ అధ్యక్షుడు అద్దెపల్లి గణేష్, 4 మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా జనసేన జన సైనికులతోటి, వీర మహిళలతోటి ఒక రివ్యూగా ఎలా మనం ముందుకెళ్ళాలి, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎలా ఇంకా మనం బలోపేతం అవ్వాలి, ఇలాంటి విషయాల మీద ఒక ఇంటర్నల్ మీటింగ్ లాగా మేము పెట్టుకున్నాం. సో that ఆ పర్పస్లో వచ్చాను. సో అది ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి రైట్ now మీరు అంటే మీ ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి ప్రెస్ లేకుండా చేయాలనుకున్నాం. బట్ మీకు ఏదన్నా ఒక 2-3 క్వశ్చన్లు అడిగితే దీనికి సమాధానం చెప్పేస్తే మేము మామూలు చేస్తాం.
స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి నియోజకవర్గంలో. ఇక్కడ నాతవరంలో కానీ, మాకవరపాలెంలో కానీ, నర్సీపట్నంలో కానీ ప్రధాన సమస్యలు ఉన్నాయి.
డెఫినెట్గా
ప్రధానంగా నర్సీపట్నంలో గాంజాయికి యువత ఎడిట్ పడింది, దానిపై ప్రత్యేక దృష్టి సారించాలి. మీరు ఎలాంటి హామీ ఇవ్వగలుగుతారో చెప్పండి.
గంజాయి అనబడే కాన్సెప్ట్ని జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి అణిచేస్తాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. గంజాయి మీద ఒక ప్రభుత్వం బతకాల్సిన అవసరం లేదు, మన యువతని చెడగొట్టాల్సిన అవసరం లేదు. యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ముందు ఈ గంజాయి కాన్సెప్ట్, ఎందుకంటే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా మూలాలు వైజాగ్ అంటే అరకు వ్యాలీ చూపించు, అరకు ఏరియా చెప్తున్నారు. సో జనసేన వచ్చిన ప్రభుత్వం, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐరన్ హ్యాండ్ తోటి దీంట్లో అణిచేస్తున్నారు. మ్యాక్సిమం ఎంతవరకు కుదిరితే అంతవరకు చేస్తాం. ఎందుకంటే యువతని, వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళ శక్తిని ఇలా గంజాయికి బానిసలు అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకుండా మేమందరం చాలా గట్టిగా చర్య తీసుకుంటాం. ఎందుకు జనాలు, ఎందుకు యువత గంజాయి వైపు ఆకర్షితులయ్యారంటే వాళ్ళకి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఉండుంటే అటు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అలాంటి ఉపాధి అవకాశాలు జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అది మేము ఖచ్చితంగా చాలా తీవ్రమైనటువంటి నిర్ణయం, తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి.
సార్, వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
అది ఇంకా తెలియదు, ఆయన త్వరలో అనౌన్స్ చేస్తారు.
గాజువాక నుంచి పోటీ చేయబోతున్నారు
అప్పుడు దాకా మీరు వెయిట్ చేస్తే బాగుంటుంది.
అంటే ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అది కరెక్ట్గా అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది.
అలాగే సార్, మీ విషయంలో కూడా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి సార్. అనకాపల్లి నుంచి కంటెస్ట్ చేయబోతున్నారని రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి పోటీ, లాస్ట్ టైం నర్సాపూర్ నుంచి పోటీ చేశారు, ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఇదంతా మీకు ఒక అఫీషియల్గా ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, మిగతా అలయన్స్ వాళ్ళందరూ, అలయన్స్ ప్రభుత్వం, టీడీపీ, జనసేన సంయుక్తంగా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
సార్, టీడీపీ మీ జనసేన
One second, next question.
ప్రధానంగా రైతాంగం తాండవ రిజర్వేర్ నీరు అయితే తాండవ రిజర్వేర్ లీకేజీలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఉన్న రైతాంగం చాలా వాటర్ స్టోరేజ్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతుంది. దానిపై మీకు ఏమైనా ప్రత్యేకమైన శ్రద్ధ ఏమైనా ఉందా? మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు చెప్పండి?
ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి చెప్పండి.
అక్కడ స్టోరేజ్ చేసే
100% చేస్తాం. ఏమి చేస్తే రైతాంగానికి రక్షించబడుతుందో, ఈ రైతాంగానికి సపోర్ట్ ఇస్తామో ఖచ్చితంగా
అక్కడ రైతాంగాన్ని
సార్, ప్రధాన సమస్య అక్కడ లీకేజ్ ఉండడం వల్ల.
చేస్తాం. ఉన్న వైసీపీ ప్రభుత్వం తాలూకు వైఫల్యం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మన ఈ మీకు దీనికి సంబంధించి ఉన్నాయి డంపింగ్ యార్డ్కి సంబంధించిన, సారీ ఇది కదా మన పాయకరావుపేట ఇలాగా, సారీ ఇది వేరే ఇది. ఈ ఇష్యూస్ మీద మాత్రం రైతాంగానికి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రైతాంగం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు, ఖచ్చితంగా దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇంకేం కావాలంటే ఎనీ క్వశ్చన్స్? ప్రజలకి ఎటువంటి చేస్తే హెల్ప్ అవుతుందో, ఎటువంటి చర్యలు తీసుకుంటే ఉపయోగపడుతుందో జనసేన టీడీపీ అలయన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఒక వైసీపీ ప్రభుత్వం తాలూకు వైఫల్యాన్ని చూశారు. ఇప్పుడు జనసేన ఎలా ప్రజల్లోకి వెళ్ళి, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఎలా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు సంబంధించిన సమస్యల్ని, ఇష్యూస్ని ఎంత గొప్పగా పరిష్కరిస్తుందో, నేను ప్రజలకు సంబంధించిన ఏ సమస్యనైనా మా జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. Thank you very much.
అలాగే సార్.
ఒక వన్ అన్ని విషయాలు బయటకు వస్తాయి. Thank you.
ఇప్పుడు ఆంధ్ర
మీరే నిర్ణయించేయండి, మేము దాన్ని ఫాలో అవుతాం. జనం తీసుకుంటారు. కానీ మేమందరం కూడా వ్యక్తిగతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు. ఎందుకంటే మేమందరం కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికులు. మేము మాకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఆయన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు మనం కట్టుబడి ఉంటాం. సో ఊహాగానాలకు అవకాశమే ఉంది. Just wait and see. Thank you. Issues మీద ఇంకా మేము స్టడీ చేస్తున్నామండి. మా దగ్గర ఇన్పుట్స్ ఉంది. ప్రతి విషయం మీద మేము చాలా నీట్గా స్టడీ చేసి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే, ఎలాంటి పరిష్కారాలు చేస్తే బాగుంటుందో అవన్నీ చేస్తాం. Thank you very much అండి. Thank you. ప్రతి పార్టీలోనూ ఆ ఇష్యూస్ మీద గొడవలు ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే వాటి మీద తర్జన భర్జనలు ఉంటాయి. అవన్నీ మా పార్టీ ఇంటర్నల్ ఇష్యూస్ కాబట్టి we'll solve. Thank you.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.